నమస్కారం అండి. మాది ఇక్కడ యాదాద్రి భువనగిరిజిల్లా చౌటుప్పల్ మండలంలోని ఇక్కడనే నివసిస్తుంటాము. ప్రత్యేకంగా ఈరోజు మా వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ choutuppal మున్సిపాలిటీలో ఉన్నటువంటి మన punyalingeswara swamy దేవస్థానాన్ని దర్శించుకోవాలని ఆశతోటి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు కారణం ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. ప్రత్యేకంగా ఇక్కడ ఏంటంటే 12 జ్యోతిర్లింగాలను ఒకే దగ్గర స్థాపించడం అదొక గొప్ప. అదేవిధంగా మన మాణిక్యాంబాదేవి శక్తిపీఠాన్ని ఇక్కడ చేయడం దర్శించిన తర్వాత చాలా మంచిగా అనిపించింది మాకు. అదేవిధంగా మన అనాథుల పుణ్యక్షేత్రాన్ని దర్శించడం గిన చాలా మంచిగా అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాతకి పిల్లలకి గిన డివోషనల్గా అదో రకంగా వెనకంగా పిల్లలు మానవత్వాన్ని ఎలా తల్లిదండ్రుల పట్ల ఎలా గౌరవించాలి, మనుషుల పట్ల ఎలా మానవత్వంగా ఉండాలనే విధంగా ఈ గుడిని స్థాపించినటువంటి శంకర్జీ గురూజీ గారికి చాలా ధన్యవాదాలు.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు శ్రీకాంత్, మేము వరంగల్ నుంచి వచ్చాము. ఇక్కడ 12 జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది.
బయట దేశాలలో వెళ్ళలేని వాళ్ళు అందరూ ఇక్కడ చూడాలి అని అనుకుంటున్నాను. చాలా బాగుంది. ఇవాళ మా మ్యారేజ్ డే, అందుకనేసి వెతుక్కుంటూ మరి వచ్చాము ఇక్కడ ఉంది అని తెలిసి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది టెంపుల్. చాలా బాగుంది. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి.
అందరు తప్పకుండా వచ్చి చూడగలరు.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు నవీన్ కుమార్ అండి. నేను టొరంటో నుంచి వచ్చాను, కెనడా నుంచి. ఇది ఫస్ట్ టైం విజిట్ చేయడం ఇక్కడ. అయితే చాలా మంచిగా అనిపించింది అన్ని జ్యోతిర్లింగాలను ఒక్క దగ్గర చూడడము. కొన్ని జ్యోతిర్లింగాలను ఇంతకుముందు విజిట్ చేసాము, శ్రీశైలం కానీ త్రయంబకేశ్వరం కానీ. కాకపోతే అన్నీ ఒకసారి ఒక చోట ఉండడము, పిల్లలకి చూపించడం చాలా మంచిగా అనిపించింది.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
అందరికీ నమస్కారం. మేము హైదరాబాద్ చింతలకుంట నుంచి వచ్చామండి. ఇక్కడ ఈ 12 జ్యోతిర్లింగాలను చూశాక మాకు అనిపించింది ఏంటంటే, ఎవరైనా 12 జ్యోతిర్లింగాలను చూడలేకపోయామని అనుకున్నప్పుడు ఇక్కడ చౌటుప్పల్లో ఉన్నటువంటి మన అమ్మ నాన్న అనాథ ఆశ్రమంలో ఉన్నటువంటి 12 జ్యోతిర్లింగాల గుడిని దర్శించుకోవాలని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే నా బాబు బర్త్డే, ఇది 7th birthday చేస్తున్నాము. 4 ఇయర్స్ నుంచి కూడా నేను అమ్మా నాన్న అనాథాశ్రమంలోనే తన పుట్టినరోజు వేడుకల్ని జరుపుతున్నాను. కానీ ఈ 7th పుట్టినరోజు అనేది, 7వ పుట్టినరోజు అనేది అమ్మా నాన్న అనాథాశ్రమంలో 12 జ్యోతిర్లింగాల సమక్షంలో జరగటం అనేది నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వారు కూడా వచ్చి 12 జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
Hyderabad Chintalkunta engineers colony phase 2. నేను అక్కడి నుంచి వచ్చాను. చౌటుప్పల్ మండలం దగ్గర అమ్మ అనాథ ఆశ్రయంలో నుంచి వచ్చాము. చాలా మేము దాదాపు 4 ఇయర్స్ నుంచి వస్తున్నాము. మాకు చాలా బాగు అనిపించింది. మా బాబుది బర్త్డే, ఇది 7వ బర్త్డే. ప్రతి సంవత్సరము ఇక్కడికి వస్తున్నాము, జరుపుకుంటున్నాము. మాకు సంతోషంగా ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఈసారి 12 జ్యోతిర్లింగాలని పునర్నిర్మించారు కాబట్టి మాకు ఇంకా ముందు ముందు బాగా జరుగుతుందనే ఆలోచన, అందరూ కూడా వచ్చి దర్శించుకోవాలని మా యొక్క కోరిక. వేలవేలల మమ్మల్ని దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ మేము సంతోషంగా ఉండాలని సెలవు తీసుకుంటున్నాను భగవంతుని.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
మేము choutuppal నుంచి వస్తున్నాము. అన్ని జ్యోతిర్లింగాలని తిరిగి దర్శించుకోవడానికి చాలా కాలము, సమయము అన్నీ పడుతుంది. కానీ ఈ గుడికొస్తే అన్ని జ్యోతిర్లింగాలని ఒకేసారి దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. అలాగే మాణిక్య అమ్మవారు, వినాయకుడు, పుణ్యలింగేశ్వర స్వామిని దర్శించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మేము చాలా ధన్యులమని భావిస్తున్నాం.
నా పేరు గణేష్, choutuppal నుంచి వచ్చాము. ఇక్కడ 12 జ్యోతిర్లింగాల్ని ఒకే చోట దర్శించుకోవడం, అలాగే గణేశుని, అలాగే మాణిక్యమ్మ అమ్మవారిని, పుణ్యలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా భావిస్తున్నాం. Thank you.
నమస్తే, మేము తెనాలి వాస్తవ్యులు. ఇక్కడ ఈ 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయని మా అల్లుడు గారు, మా అమ్మాయి గారు చెప్పడం మూలంగా మేము ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మాణిక్యమ్మ వారిని, పుణ్యలింగేశ్వర స్వామిని, గణేష్ని దర్శనం చేసుకోవడం బాగా జరిగింది. మాకు చాలా ఆనందంగా అనిపించింది.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.